తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 27వ తారీఖు శనివారం, 2024వ సంవత్సరం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ప్రియమైన వాళ్ళారా, అద్భుతమైన విషయాన్ని పౌలు గారు రోములో ఉన్న పరిశుద్ధులకు తెలియచేస్తూ ఈనాటి ప్రతి వ్యక్తికి ఈ విషయాన్ని తెలియచేస్తున్నారు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఎలా దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచారంటే, మనం ఇంకనూ పాపులమై ఉంటుండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఈ లోకానికి పంపి ఆయన శిలువ మరణ పునరుత్థానము ద్వారా రక్షణ పొందేటువంటి ఏర్పాటును చేసి ఆయన ప్రేమను మన ఎడల చూపించారు. ఆయన ఎంత ప్రేమను చూపించారంటే, మనం ఇంకా పాపంలో ఉన్నప్పుడే ముందుగా మన కొరకు తన కుమారుణ్ణి త్యాగం చేశారు. ఆయన మరణ సమాధి పునరుత్థానం ద్వారా మనకి రక్షణ భాగ్యాన్ని అందించడానికి ఆయన తన ప్రేమను చూపించారు. కనుక అంతటి ప్రేమను మనము పొందిన వారమై ఉన్నాం. ఆ ప్రేమను మనం గుర్తించవలసిన వారమై ఉన్నాం. నిజముగా తండ్రి యొక్క ప్రేమను మనం గుర్తించగలిగితే, ఆయన ఏర్పాటు చేసిన తన కుమారుని యొక్క సంఘములో సభ్యులుగా ఉంటూ ఉన్నతముగా వాడబడే వారమై ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. వీక్షిస్తున్న వారిని దీవించి ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా కట్టబడే భాగ్యం ఇమ్మని, విదేశీ స్వదేశీలను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.